హలో దోస్తులు, chicken bhurji ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ రోటీకి, పరాటాకి అండ్ ఈవెన్ రైస్కి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే చికెన్ని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకునేసి కుక్కర్లో పెట్టి బాగా విజిల్ తెప్పించేయాలి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలా దించుకున్న తర్వాత వాటర్ అంతా వడకట్టి పక్కన పెట్టుకోవాలి, దాన్ని పాడేయకండి. అండ్ చికెన్ని మెత్తగా ఇలా మొత్తం అన్ అన్ని పీసెస్ని బయట పెట్టుకునేయాలి. సో మెత్తగా ఉండేవి, ఎముకలు ఉండేటివి అవన్నీ విడివిడిగా తీసుకొని బాగా స్క్వీజ్ లాగా చేసి, అంటే పొడి పొడిగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్, టమోటో, తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్ బాగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యి అవ్వగానే తెల్లగడ్డ, అల్లం పేస్ట్ కానీ లేకపోతే అలాగే కొంచెం చిన్నగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. సో అది కాగేలోపు, అంటే అది బాగా వేగేలోపు chicken పక్కన పెట్టుకున్నాం కదా ఉడకబెట్టింది, ఇలా మెత్తగా ఎముకలు లేకుండా మనకి డిస్టర్బెన్స్ ఉండకుండా పెద్ద పెద్ద పీసెస్లో నుంచి కూడా బాగా వేరు చేసుకోవాలి. చూసారు కదా, కనీసం హాఫ్ అన్ అవర్ అన్న మ్యారినేట్ చేసుకొని దాని తర్వాత విజిల్ పెట్టుకోండి. సో చికెన్కి బాగా ఉప్పు అవన్నీ పడుతుంది, టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇవి పిల్లలకు కూడా పెట్టచ్చు మంచిగా. chicken bhurji చాలా బాగుంటుంది. ఎగ్ బుర్జీనే చేసుంటారు, కొత్తగా ట్రై చేయండి, chicken bhurji చాలా బాగుంటుంది. అండ్ ఈలోపు ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయాయి. సో మనం టమాటా పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకునేసేయాలి. సో టమాటా కూడా బాగా ఉడకనివ్వండి, వాడనివ్వండి, మంచిగా పచ్చి వాసన లేకుండా ఉండేలాగా చూసుకోండి. అది బాగా వాడిన తర్వాత ఒక ప్లేట్ అయితే మూసి పెట్టుకోండి, అది బాగా వాడుతుంది. వాడిన తర్వాత మనకి ఉప్పు, కారం, మసాలా ఏవేవైతే ఆల్రెడీ మనం చికెన్కి వేసామో అది కాకుండా ఓన్లీ ఆనియన్కి, టమోటాకి, వాటర్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. చికెన్కి సరిపడా వేయాల్సిన పని లేదు. సో కారం నేను మళ్ళీ వేస్తున్నాను, ఎక్కువైతే వేసుకోకండి. ఓన్లీ ఆ ఆనియన్, టమోటా అండ్ ఆ వాటర్కి సరిపడా ఉండాలంతే, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా, బాగా వాడిపోయిన తర్వాత నేను ఏవైతే నీళ్లు chicken ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉంటాయో ఆ నీళ్లు వేసేసి మంచిగా ఉడకబెట్టాను కొంచెంసేపు. సో దాని తర్వాత chicken మనం మెత్తగా చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని మళ్ళీ కొంతసేపు బాగా కలబెట్టిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. మొత్తం వాటర్ ఒకేసారి వేసుకోవద్దండి. సో ఇలా సెక్షన్స్ వైజ్ ఆ వాటర్ని వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకొని ఆనియన్, టమోటా మసాలా బాగా ఉడికిన తర్వాత మళ్ళీ chicken వేసుకొని బాగా ఫ్రై కొంచెం ఫ్రై చేసుకొని మళ్ళీ ఆ వాటర్ వేసుకొని బాగా కాగనివ్వాలి. సో దాని తర్వాత ఉప్పు కారం చూసుకొని కొంచెం సరిపోకపోతే వేసుకోండి. అండ్ లాస్ట్లో కొత్తిమీర కొంచెం చల్లుకొని దించేసుకొని చపాతీ, పరాటా, అన్నం దేనికైనా వేసుకొని తినచ్చు. అదండి సంగతి. Tata, bye bye.